ఈ రోజు మా కువైట్ ఇంట్లో రెండు ప్రత్యేకమైన ఎగ్ ఐటెం చేశాను. ఒకటి కోడిగుడ్డు మెంతుల కర్రీ, ఇంకొకటి వంకాయ ఎగ్ బజ్జీ అనమాట. ఎలా చేయాలో చూద్దాము. ఇవి కువైట్ వంకాయలు నల్లగా ఉంటాయి అనమాట. ఇలాంటివి తీసుకోవాలి. ఇలా కట్ చేసి వాటర్లో వేసుకోవాలి.
ఇదేమో
6 టేబుల్ స్పూన్ బ్రెడ్ పొడి, 1 టేబుల్ స్పూన్ కంప్లర్, 1 టేబుల్ స్పూన్ కారం వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 4 కోడిగుడ్లు, అందులో కారం, మిరియాల పొడి, సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
కట్ చేసిన
వంకాయలు ఎగ్ బ్యాటర్లో ముంచేసుకొని తర్వాత బ్రెడ్ పౌడర్లో అద్దుకొని ఇప్పుడు బాగా హీటెక్కిన ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. అన్ని ఇలా డీప్ ఫ్రై చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు
అంతే సూపర్ టేస్ట్ వంకాయ ఎగ్ బజ్జీ రెడీ. ఇది సాయంత్రం టీలో కూడా తినొచ్చు అనమాట. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇదేమో ఎగ్ కర్రీ అనమాట. ఫస్ట్ అయితే ఎగ్ ఉడికించి పెట్టుకోవాలి. ఆయిల్ మెంతులు వేసుకొని 4 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి ఒక 5-6 పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను.
ఇవేమో
సాల్ట్ వేసి బాగా వేపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 పెద్ద టమోటాలు కట్ చేసి వేసుకోవాలి. కారం, ధనియాల పొడి, గరం మసాలా.
ఇంక ఇదేమో
టేస్ట్కి తగ్గ చింతపండు పులుసు, ఎక్కువ వేసుకోకూడదు, తక్కువ వేసుకోకూడదు. వాటర్ వేసి బాగా సాల్ట్ వేసి కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి అయితే ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత కోడిగుడ్లు ఉడికించి కట్ చేసి అయితే వేసుకోవాలి.
ఇవేమో
పైన కొత్తిమీర వేసుకుని 10 నిమిషాలు ఉడికించుకుంటే అంతే. కువైట్లో ఉన్న మన తెలుగు రుచి మాత్రం ఇలాగే ఉంటుంది. ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్.